ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరూ బాగున్నారా? మంచిది. మరొకసారి దేవుని వాక్యాన్ని కొద్దిసేపు మాట్లాడాలని అనుకుంటూ ఉన్నాను. ఒక సంఘటన నేను మీతో చెప్పి ముగించాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక ఒకనొకసారి ఒక దొరగారు అమెరికా నుంచి మరి ఇండియాకి వచ్చి ఒక గోదావరి పక్కన ఒక మంచి స్కూల్ ఒకటి, హాస్టల్ ఒకటి నిర్మించి అనాథ పిల్లల్ని ఆయన చదివించి వారికి మంచి భవిష్యత్తునివ్వాలని ఒక మంచి ఆలోచన కలిగి ఆ దొరగారు ఉన్నాడు. ఆ ఏరియాకి వచ్చిన తర్వాత స్కూల్ కట్టడం ప్రారంభించాడు. తర్వాత హాస్టల్ కట్టడం ప్రారంభించి ఆ ఏరియా అంతా తిరిగి అక్కడ కొంతమంది అనాథ పిల్లల్ని పోగు చేసి వారందరినీ మంచి బట్టలు వారికి కుట్టించి చక్కగా నీట్గా తయారు చేయించి వాళ్ళని ఆ స్కూల్కి జాయిన్ చేసి వారిని ప్రతిరోజు చదివిస్తూ ఉన్నాడు. ఆ గోదావరి పక్కనే ఉండటం వల్ల దొరగారికి ఒక ఆలోచన వచ్చింది. కొన్ని బాతులు మేపితే బాగుంటుందని చెప్పి కొన్ని బాతులను తీసుకుని వచ్చాడు. తీసుకుని వచ్చి ఈ స్టూడెంట్స్లో రోజుకు ఒకరిని, అరే ఈ రోజు నువ్వు బాతుల దగ్గరికి వెళ్ళు, బాతులను మేపు అని చెప్పి పంపిస్తూ వచ్చాడు. అలా ప్రతిరోజు ఒక్కొక్కరు వారి వంతు చొప్పున వెళ్తూ ఉన్నారు. ఒకరోజు జానీ అనే కుర్రోడు వంతు వచ్చింది. ఆ కుర్రోడు బాతులు తోలుకుని వెళ్ళాడు. వాడు ఒక ఉన్నతమైన కుటుంబంలో నుండి వచ్చాడు. వారి తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత అనాథిగా మిగిలిన మిగిలిన వాడుగా ఉన్నాడు. వాడు బాతులను మేపడానికి వెళ్ళాడు. వెళ్తే బాతులు ఇసుకించడం వల్ల ఒక రాయి తీసుకొని ఒక బాతును కొట్టి చంపేశాడు. చంపేసినప్పుడు అటు ఇటు తిరిగి చూసి, అరే ఎవరో కనబట్టలేదు కదా అని చెప్పి ఆ ఇసుకలో గొయ్యి తీసి ఆ గోతులో పాతి పెట్టేసి సాయంత్రానికి యథావిధిగా బాతులను తోలుకొచ్చి గూట్లోకి తోలేసి వచ్చి, అయ్యా నేను బాతులను తోలుకెళ్ళాను, తోలుకొని వచ్చేసాను, అప్పచెప్పేశాను, నా పని అయిపోయింది, నేను వెళ్తున్నానని చెప్పి లోపలికి వెళ్తున్న తరుణాల్లో అక్కడ బట్లర్ ఉన్నాడు. వాడు వంట చేసేవాడు. ఈ జానీ అనే కుర్రోడు చేసే ప్రతి పనిని చూసి ఆ బాతును చంపడం కూడా వాడు చూశాడు. చూసిన తర్వాత లోపలికి వెళ్లే ముందు జానీ అని పిలిచాడు. ఏంటండి అని పిలి వెనక్కి వస్తే, నువ్వు బాతును చంపడం నేను చూశానురా, ఈ రోజు నుంచి నువ్వు నాకు బానిసగా ఉండాలి, నేను చెప్పే ప్రతి పని నువ్వు చేయాలి అని చెప్పి చెప్పాడు. ఆ చిన్నవాడు కనుక వాడు గడగడ వణుకుతూ అలాగే సార్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ప్రతిరోజు ఉదయాన్నే వాడి దగ్గరికి వెళ్ళి వాడు లేవకముందే తెల్లవారుజాము నాలుగు గంటలకు వెళ్ళి వాడు దుప్పటి కప్పుకుని పడుకుని ఉంటే ఆ దుప్పటి తీసుకొని లాగేసి వాడిని లేపి నీళ్లు మోయించటం, పొలాలు పగలయించటం, ఇట్లా ఆ పని చేయిస్తూ ఉండేవాడు. ఆ పని చాలా భారమైంది వాడికి. భారమైతే ప్రతిరోజు చేయలేకపోతా ఉండడం ఉండటంతో ఏం చేశాడు అని అంటే, ఒకరోజు తెల్లవారుజామున ఉదయాన్నే లేచి దొరగారి దగ్గరికి వెళ్ళిపోయి దొరగారి కాళ్ళ మీద పడిపోయి, అయ్యా నన్ను క్షమించండి అని చెప్పి అన్నాడు.
అంటే దొరగారు అన్నాడు, అరే నువ్వు చేత క్షమించేంత తప్పేం చేసావురా బాబు జానీ అని అంటే, లేదయ్యా నన్ను క్షమిస్తేనే కానీ నేను విషయం చెప్పనని అంటే, క్షమించాను రా, ఏంటో విషయం చెప్పనని చెప్పాడు దొరగారు. వెంటనే ఒకరోజు నేను బాతుల దగ్గరికి వెళ్ళాను. బాతులు నన్ను విసిగించడం వల్ల నేను ఒక బాతుని చంపేశానండి అని అంటే, ఓ సింతేనా, దానికే నువ్వు ఎందుకురా ఎంత టెన్షన్ పడుతున్నావు, నేను క్షమించాను వెళ్ళిపోనానా అని చెప్పి అన్నప్పుడు వాడు వెళ్ళిపోయి తెల్లవారుజామునే ఆ దుప్పటి తన్ను పెట్టుకుని పడుకున్నాడు. ఈలోపు బట్లర్ వచ్చాడు. బట్లర్ వచ్చి, అరే జానీ లే అన్నాడు. లే అంటే మాట్లాడట్లేదు. ప్రతిరోజు వాడు లే లే అనగానే లేచి గబగబా తను చెప్పిన పనులన్నీ చేసేవాడు. ఈ రోజైతే అసలు వాడు మాట వినని వాడిగా ఉన్నాడు. ఎన్ని కేకలు వేసినా లేవట్లేదు. అప్పుడు అరే జానీ నువ్వు లెగిస్తావా, దొరగారితో చెప్పనా నువ్వు చేసిన పని అని చెప్పి అన్నాడు. అప్పుడు లేచి దొరగారితో కాదు దొరగారు బాబుతో చెప్పుకోరా, నేను ఏమి రాను, నేను ఎవరికి జడవను అని చెప్పి అన్నాడు. అప్పుడు వెంటనే వీడికి అర్థమైపోయింది మొత్తం మీద వీడు ఎందుకింత గర్వంగా ఉన్నాడని చెప్పి, నేను వెళ్తున్నాను రా అంటే, వెళ్ళు ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అన్నాడు. ప్రియులారా వెంటనే వాడు వెళ్ళిపోయాడు. జరిగిన విషయం ఏంటంటే, వీడు జానీ అనే కుర్రోడు ఆ దొరగారి దగ్గరికి వెళ్ళి ఒప్పుకున్న సంగతి వాడికి తెలియదు. ప్రియులారా ఈ విషయాన్ని నేను ఎందుకు తెలియజేస్తూ ఉన్నాను అని అంటే, దొరగారు అనగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో ప్రతి వ్యక్తిని కూడా ఉన్నతమైన వానిగా చేయాలని ఆలోచన కలిగి జ్ఞా దేవుని జ్ఞానం ఇచ్చి జ్ఞానం కలిగిన వానిగా చేయాలని ఆశపడి వారు దేవుని రాజ్యానికి వారసులుగా ఉండాలి అని ఆయన ఇష్టపడి ఆ పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్న ఆయన ఈ లోకానికి దిగి వచ్చి అనాది అనగా దేవుని ఎరుగని వారందరినీ కూడా దేవుని ఎరిగేటట్టుగా చేసి ప్రియులారా ఆయన రాజ్యం తీసుకుని వెళ్ళాలని ఆశపడుతున్న తరుణాల్లో బట్లర్ అనేవాడు సాతానికి సాదృశ్యంగా కనబడతా ఉన్నాడు. దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని కార్యాలు చేయడానికి, దేవుని పని చేయడానికి వెళుతున్న మనలందరినీ డిస్టర్బ్ చేసి ఆ పరలోక రాజ్యం నుంచి తప్పించి వాడి రాజ్యమైన నరకానికి తీసుకుని వెళ్ళిపోవాలని ఆశపడుతూ ఉన్నాడు. ప్రియులరా బాతులు అనగా లోకానికి సాదృశ్యంగా కనబడతా ఉన్నాయి. ఈ లోకంలో సువార్త అంది అందించడానికి వెళ్తున్నప్పుడు ఎన్నో అనుభవాలు మనకు ఎదురవుతూ ఉన్నప్పుడు వాటిలో ఏదైనా ఒక విషయాన్ని పట్టుకుని సాతాను, ఇదిగో నువ్వు ఈ తప్పు చేసావు కాబట్టి నిన్ను ఆ దేవుడు నరకానికి తీసుకుని వెళ్ళిపో, నేను నరకానికి తీసుకుని వెళ్ళిపోతాను, దేవుడు నీ రాజ్యాన్ని తీసుకుని వెళ్ళడు అని మనల్ని డిస్కరేజ్ చేస్తున్న తరుణాల్లో మనం వాడిని ఎదిరించి వెంటనే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి చేసిన తప్పిదాలు ఒప్పుకుంటే ప్రభు తన రాజ్యాన్ని తీసుకుని వెళ్తాడు. ఈ విషయం చాలా బాగుంది కదా. మనం కూడా అనేక మందికి దేవుని సువార్త ప్రకటించి దేవుని రాజ్యానికి పురుకొల్పుదాం. అటు కృప దేవుడు మనకి అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you.